నమస్కారం, మీరు చూస్తున్నారు HN nine TV.
Kadapa జిల్లా పోరుమామిళ్ల మండలంలో రంగసముద్రం పంచాయతీలోని సర్వే నెంబర్ ఒకటి మూడు సున్నా ఆరులో ఒకటి రెండు లేఅవుట్లకు సంబంధించి రెవెన్యూ అధికారులు నిగ్గు తేల్చాలని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుడు వీరశేఖర్, ఏరియా సహాయ కార్యదర్శి పిడుగు మస్తాన్లు రెవెన్యూ అధికారులపై మండిపడ్డారు. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు వీరశేఖర్, మస్తాన్లు మాట్లాడుతూ ఒకటి మూడు సున్నా ఆరు సర్వే నెంబర్లో కొంతమంది వ్యక్తులు మాకు రిజిస్టర్ అయిందని, కొంతమంది మా భూమి అని సిమెంట్ పోళ్లు పగలగొట్టడం, మరికొందరు రాళ్లు తోలి బేస్ మట్టాలు వేయడం, ఇంకొందరు దిమ్మెలతో హద్దులు ఏర్పరచుకోవడం జరుగుతోందని, నిజానికి ఒకటి మూడు సున్నా ఆరు సర్వే నెంబర్ భూమి ప్రభుత్వ భూమా, రిజిస్ట్రేషన్ భూమా తెలియని పరిస్థితి ఏర్పడుతుందని అన్నారు. ఆన్లైన్లో సర్వే నెంబర్ పెండింగ్ చూపించడం, దీని వెనకాల పోరుమామిళ్ల తహసీల్దార్ కార్యాలయంలో కొంతమంది రెవెన్యూ అధికారులు వీఆర్ఏ వెనకుండే వ్యక్తుల వద్ద నుండి లక్ష రూపాయలు వసూలు చేసి సొమ్ము చేసుకుంటున్నట్లు తెలిపారు. కానీ సాగుకు మాత్రమే అనుమతులు పొందిన డీకేటీ భూముల్లో వెంచర్లు ఎలా వేస్తున్నారో, ఎలా అమ్మకాలు జరుగుతున్నాయో, రెవెన్యూ అధికారులు, పంచాయతీ అధికారులు ఎలా అనుమతులు ఇస్తున్నారో తెలియని పరిస్థితి నెలకొందని, కళ్ళుండి చూడలేని కబోతుల్లా అధికారులు వ్యవహరించడం చాలా బాధాకరమన్నారు.
పోరుమామిళ్ల మండలం రంగసముద్రం గ్రామ పంచాయతీ సర్వే నెంబర్ పదమూడు ఆరు నందు పదమూడు ఆరు ఒకటి రెండు సర్వే నెంబర్లలో కబ్జా అవుతున్నటువంటి, లేకుంటే నకిలీ ధృవపత్రాలు, లేకుంటే నకిలీ డాక్యుమెంట్స్ సృష్టించి అమ్మకాలు కొనుగోలు చేస్తున్నటువంటి ఈ ప్రాంతాన్ని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో మరి పరిశీలించడం జరుగుతూ ఉంది.
కనుక వెంటనే బద్వేల్ ఆర్టీఓ ఆకుల వెంకటరమణ చొరవ తీసుకుని కోట్ల రూపాయలు విలువ చేసే ఈ భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని, ప్రభుత్వ ఆస్తులను కాపాడాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా డిమాండ్ చేస్తున్నట్లు తెలిపారు. ఈ సర్వే నెంబర్ వెనకాల ఉన్న రెవెన్యూ అధికారుల అవినీతి వాస్తవాలను నిగ్గు తేల్చాలని, లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బద్వేల్ ఏరియా కార్యవర్గ సభ్యులు కేశవ సుబ్బారెడ్డి, జాకోబ్, ఇమ్మాన్యుయేలు, పివి రమణ, గూడూరు పెంచలయ్య, అనిల్, మండల నాయకులు పాల్గొన్నారు.
పర్యటన పర్యటన చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా సిపిఐగా మేము ఒకటి అడుగుతా ఉన్నాం. ఈ మొత్తం అంతా ఈ భూమి పదమూడు ఆరు పోరుమామిళ్ల మండలం రంగసముద్రం గ్రామ పంచాయతీ సర్వే నెంబర్ పదమూడు ఆరు నందు పదమూడు ఆరు ఒకటి రెండు సర్వే నెంబర్లలో కబ్జా అవుతున్నటువంటి, లేకుంటే నకిలీ ధృవపత్రాలు, లేకుంటే నకిలీ డాక్యుమెంట్స్ సృష్టించి అమ్మకాలు కొనుగోలు చేస్తున్నటువంటి ఈ ప్రాంతాన్ని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో మరి పరిశీలించడం జరుగుతూ ఉంది. పర్యటన పర్యటన చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా సిపిఐగా మేము ఒకటి అడుగుతా ఉన్నాం. ఈ మొత్తం అంతా ఈ భూమి పదమూడు ఆరులో ఒకటి రెండు లెటర్లో నాలుగు ఎకరాల తొంభై సెంట్లు పైబడి ఉన్నటువంటి ఈ భూమి మొత్తం అంతా కూడా రిజిస్టర్ డాక్యుమెంట్ అని చెప్పి మభ్య మభ్యపెట్టి మాయ చేస్తా ఉన్నారు. మరి దీన్ని చూస్తే రెవెన్యూ రికార్డుల ప్రకారం చూసినప్పుడు మొత్తం అంతా కూడా డిజిటల్ సైన్ పెండింగ్ అని చెప్పి ఉన్నప్పటికీ మరి అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు ప్రధానంగా దీంట్లో హస్తం ఉందని చెప్పి చూసినప్పుడు మరి రెవెన్యూ డిప్యూటీ తహసీల్దార్ డీటీగా ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఆయనతో పాటు ఒక విఆర్ఏ ఇందులో ఉన్నారని చెప్పి స్పష్టంగా కనపడతా ఉంది. ఈరోజు సందులో మందు అనేటువంటి పద్ధతుల్లో ఈరోజు మొత్తం ఎలక్షన్లు వచ్చినాయి, కోడ్ వచ్చినాయి కాబట్టి రెవెన్యూ ఆ మొత్తం రికార్డుని కూడా మటుమాయం చేసి మరి ఈరోజు లక్షలాది రూపాయలు డబ్బులు తీసుకొని ఈ మొత్తం అంతా కూడా వెంచర్ వేసి ప్లాట్లు అమ్ముతా ఉన్నారు. మేము ఒకటి అడుగుతా ఉన్నాం ఈరోజు, మరి వాస్తవంగా పంచాయతీ అప్రూవల్ ఉందా, మరి రెవెన్యూ అధికారులు ఎందుకు పట్టించుకోలేదని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈరోజు ఇక్కడ సెంటు మూడు లక్షల నుంచి నాలుగు లక్షల రూపాయలు ప్రభుత్వ భూమిని అప్పనంగా అమ్ముకుంటా ఉంటే రెవెన్యూ అధికారులు ఏమాత్రం పట్టించుకోకపోవడం సిగ్గుచేటటువంటి అంశం. అందులో ఇందులో ప్రధానంగా చూస్తే కూడా ప్రభుత్వ అధికారులే ఎక్కువ శాతం, ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఇదంతా కూడా కొనుగోలు చేశారని చెప్పి అంటా ఉన్నారు. మరి వాస్తవంగా రిజిస్టర్ డాక్యుమెంట్ అయితే కనుక మరి రెవెన్యూ రికార్డులో పెండింగ్ ఎందుకు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి దీనిపైన తక్షణమే రెవెన్యూ అధికారులు స్పందించి, ఆర్డీఓ గారు స్పందించి హెచ్చరిక బోర్డు ఏర్పాటు చేయాలి. దీనికి సంబంధించినటువంటి ఏం డాక్యుమెంట్స్ ఉన్నాయో మొత్తం వివరాలన్నీ కూడా బయట పెట్టాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు బద్వేలు నియోజకవర్గంలో విపరీతంగా భూ కబ్జాల పరంపర కొనసాగుతా ఉంది. బద్వేలే కాకుండా ఈరోజు పోరుమామిళ్ల పట్టణం విస్తారంగా విస్తరిస్తున్నటువంటి నేపథ్యంలో కొంతమంది భూ బకాసురులు, మరి ఈరోజు కబ్జాదారులు, మరి ఈరోజు రాబందులు కాకుల వలె వాలిపోయి మొత్తం అంతా కూడా ఈరోజు చేస్తున్నటువంటి పరిస్థితికి మనకు కనబడతా ఉంది. కాబట్టి తక్షణమే వీటన్నిటిని కూడా మొత్తం మొత్తం కూడా హెచ్చరిక బోర్డు ఏర్పాటు చేసి మరి రెవెన్యూ అధికారులు స్పందించాలని ఆర్డీఓ గారు చెప్తా ఉన్నారు. ప్రభుత్వ భూములు కాపాడమే మా లక్ష్యం అని చెప్పి అంటా ఉన్నారు. ఈరోజు పోరుమామిళ్ళ, కలసపాడు, కాశీనాయన లాంటి మండలాల్లో విలువైనటువంటి ప్రభుత్వ భూములు అప్పనంగా ఈరోజు కొంతమంది స్వార్థం పూర్తంగా వాళ్ళు సొమ్ము చేసుకోవడానికి ఈరోజు కోట్ల రూపాయలు గడించడానికి ప్రయత్నం చేస్తా ఉంటే అలాంటి వారిపైన కేసులు పెట్టరు. ఎవడన్నా పేదవాడు రెండు సెంట్లు ఆక్రమించుకొని ఏదైనా చిన్నపాటి గుడిసేస్తే ఆగ మేఘాల మీద పోలీసు రెవెన్యూ వాళ్ళు వచ్చి ఈరోజు తొలగించేటువంటి ప్రక్రియ కొనసాగిస్తున్నారు. కాబట్టి కూడా చెప్తా ఉన్నా, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా తక్షణమే సర్వే నెంబర్ పదమూడు ఆరు ఒకటి రెండు ఏదైతే సర్వే నెంబర్ ఉన్నాయో ఆ సర్వే నెంబర్లో హెచ్చరిక బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి, లేకుంటే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను. వి వీరశేఖర్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.